నమస్తే అండి, నా పేరు సాయి షణ్ముఖ. మాది కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం జగ్గన్నపేట గ్రామం. మా భార్య లక్ష్మి, మా పాప పూజ్యశ్రీ పనీక్ష. తనకి ఇప్పుడు తొమ్మిదో నెల. తనకి పుట్టిన మూడో రోజునే తనకి డాక్టర్లకి నార్మల్ చెకప్ కోసం చూపిస్తే వాళ్ళు అన్నారు, హార్ట్లో సంబంధించిన చిన్న ప్రాబ్లం అయితే ఉన్నట్టుంది, ఒకసారి స్కాన్ తీపించండి అని చెప్పేసి. మేము స్కాన్ తీపిస్తే తనకి యాక్చువల్గా హార్ట్కి సంబంధించి 2 హోల్స్, అట్లనే చాంబర్స్ ఏమైతే ఉన్నాయో సరిగ్గా ఫామ్ కాకపోవడం, ఇట్లా కొన్ని లోపాలు ఉన్నాయని చెప్పి తెలిసింది. అందు గురించి అని చెప్పేసి దానికి మందులతో అయితే తగ్గదు, దానికి యాక్చువల్గా ఖచ్చితంగా ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఏంటంటే చాలా ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతుందని చెప్పేసి తెలిసింది. మేము ఎవ్రీ మంత్ చెకప్కి వెళ్తూ ఉండేవాళ్ళం. డాక్టర్ గారు చెకప్ అంతా అయిపోయిన తర్వాత మీరు 8-9 నెలలు పాపకు వచ్చిన తర్వాత ఆపరేషన్కి రావాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. సో ఆపరేషన్కి అయ్యే ఖర్చు ఏమైతే ఉందో మేము భరించలేని స్థితిలో ఉండగా, సో నాకు ఇట్లాగా సోషల్ మీడియా ద్వారా మన మామిడికుదురు మండల మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడైనటువంటి మన హేమంత్ గారు పరిచయం అవ్వడం, ఆయన ద్వారా ఏంటి అంటే మహేష్ బాబు గారి ద్వారా మనకి చిన్నపిల్లలకి హార్ట్ ఆపరేషన్స్ ఉచితంగా చేస్తున్నారని తెలియడం. సో ఆయన మేము అప్రోచ్ అవ్వడం, ఆయన ద్వారా మా పాపకి ఆంధ్ర హాస్పిటల్ విజయవాడలో తనకి ఉచితంగా హార్ట్ సర్జరీ కూడా జరగడం జరిగింది. ఈ నెల 29వ తారీఖు, గత నెల 29వ తారీఖు శుక్రవారం నాడు తనకి హార్ట్ ఆపరేషన్ జరిగిందండి. నేను మేము డిశ్చార్జ్ అయ్యాం. హాస్పిటల్ స్టాఫ్ అందరూ కూడా మమ్మల్ని చాలా బాగా ట్రీట్ చేశారు. మాకు ఉచితంగా ఆపరేషన్ చేయించినటువంటి మహేష్ బాబు గారికి మా ఫ్యామిలీ తరపు నుంచి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
అందరికీ నమస్తే అండి. నా పేరు సాయి లక్ష్మి, మా అమ్మాయి పేరు పూజ్యశ్రీ పనీక్ష అండి. మాకు అసలు దీనికి ఖర్చు అయితే 10 లక్షలు అలా అవుతుంది అన్నారు. కాకపోతే ఇలా మా మహేష్ బాబు గారు మాకు సాయం చేయడం చాలా మాకు సంతోషంగా ఉంది. ఇప్పుడు వరకు అయితే 4500 సోషల్ మీడియాలో చూసామండి. 4500 సర్జరీలు జరిగినాయని తెలిసింది. ఇలాగ ఇలా మహేష్ బాబు ఫ్యాన్స్ వాళ్ళని కన్సల్ట్ చేసి ఇలాగ అడిగితే వాళ్ళు సాయం చేస్తానని చెప్పారండి. అలా మహేష్ బాబు గారికి మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలా సాయం చేసే వాళ్ళకి అందరికీ ఆయన ఒక అండగా నిలిచారండి. Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.